కాకినాడ 6వ వార్డు రేచర్లపేట అనసూయమ్మ కాలనీలో ఉన్న నూర్ బాషా సంఘం అల్పారాన్ మసీదులో వైకాపా నాయకులు, ముస్లిం పెద్దలు అస్గర్ ఆధ్వర్యంలో జరిగిన ఇఫ్తార్ విందు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూర్ బాషా సంఘం అధ్యక్షుడు, మసీద్ ప్రెసిడెంట్ అల్లా బాషా ఎమ్మెల్యే ద్వారంపూడికి సాలువా కప్పి ప్రార్థన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నూర్ బాషా సంఘం ఆధ్వర్యంలో ఉన్న మసీద్ స్థలాన్ని గతంలో కొందరు నాయకులు కబ్జా చేయడానికి ప్రయత్నాలు చేస్తే దానికి ఎమ్మెల్యే ద్వారంపూడి అండగా నిలిచారని కొనియాడారు. ఉర్దూఘర్, షాదీఖానా, కమ్యూనిటీ హాల్, మసీదు నిర్మాణం వంటివి అడగకుండానే అభివృద్ధి చేసిన ఘనత ద్వారంపూడికే దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్లా, ఇస్మాయిల్, సత్తార్, కాళీషా, అజ్జు తదితర ముస్లిం నాయకులు పాల్గొన్నారు.
Sir sir okay అండి. ఏండి ఇదే పెట్టండి, పెట్టండి సార్, పెట్టండి సార్, పెట్టండి. తీర్థం తీర్థం తీర్థం. ఓకే.
రెండో జాగారంలో పడ్డాం కనుక మీరందరూ కూడా వచ్చేటటువంటి గ్యాసెస్ అందరూ కూర్చొని సార్ మనకి చేసేటటువంటి సేవలు రేచర్లపేటలో ఒకప్పుడు ఉండేటటువంటి టీడీపీ గవర్నమెంట్ ఉండేటప్పుడు మనకి ఎలాగుందో తెలుసు, అప్పుడు జరిగేటటువంటి పరిణామాలన్నీ మనకు తెలుసు. సార్ వచ్చిన తర్వాత ఈ కమ్యూనిటీ హాల్ 30 లక్షలతో, పక్కన 20 లక్షలతో ఉద్యోగ, తర్వాత పైన లేడీస్కి ఉపయోగించడానికి షెడ్డు ఉపయోగించడానికి 10 లక్షలు, తర్వాత మళ్ళీ ఒక ప్రపోజల్ పెట్టారు, అది ఎలక్షన్ అయిన తర్వాత 8 లక్షలు అది టెండర్ అవుతుంది. మరి ఈరోజు కాకినాడ టౌన్ నూరు భాషలో మైనారిటీస్ ముస్లిమ్స్ అయినటువంటి ముస్లిమ్స్కి మన ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు చేసేటటువంటి విలువ మేము ఎప్పుడు కూడా ఆయన్ని మర్చిపోలేనటువంటి సాయం చేశారు ఆయన. ఎందుకంటే
ఈ సైట్ కాసేయడానికి చూసారండి. సైట్ మొత్తం కబ్జా చేయాలని ప్రయత్నించినప్పటికీ మాకు అండగా నిలబడింది ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారే. ఆయన ఆ రోజు నిలబడకపోతే ఈ హాల్ లేదు మాకు, ఈ హాల్ లేదండి. హాల్ ఆయన నిలబడి మా అండగా ప్రెస్ మీట్లు ఇచ్చి అతనికి అటాక్ ఇచ్చి రోడ్డు మీద లాగేస్తామని చెప్పి అది మనం ఎప్పుడు మర్చిపోయాము. అది కూడా ఇంకో గొప్ప విషయం అంటే మిగతా మసీదులకి అందరూ వెళ్తారు, కానీ అక్కడ కేవలం ద్వారంపూడి చంద్రశేఖర్ అడ్డా ఇది. ఆయన తప్ప ఎవరిని రానివ్వము మేము. అది మా మా కమిటీ నూర్ బాషా సంఘంది ఉద్దేశం అది. నూర్ బాషా సంఘం ఎప్పుడు వెనకబడి ఉన్నారండి. ఎప్పటి నుంచి ఓ 50 సంవత్సరాలు వెనకబడి ఉన్నారు. 2004లో కాంగ్రెస్ హయాం వచ్చిన తర్వాత చంద్రశెట్టి గారు అప్పుడు టౌన్ ప్రెసిడెంట్ ఇక్కడ పార్క్ డెవలప్ చేయడం జరిగింది. అక్కడి నుంచి ఏ పని చేసినా ద్వారంపూడియే. ఆ రోజు మనం నిలబడపోతే సారే నిలబడపోతే మాకు ఈ రాదు. ఇవాళ మసీద్ మాకు కోల్పోయింది. మసీద్ పాడైపోయిన తర్వాత ఈ వెంటనే కరోనా సమయంలో కట్టించారు. ఇది కరోనా 30 లక్షలు ఇప్పించి కాంట్రాక్టర్కి కరోనా సమయం కట్టించాక డైలీ ప్రార్థన ఇక్కడ జరుగుతుంది సార్. ఈ పుణ్యాలన్నీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని దువా చేస్తారు.
పేట మసీదులో ఇఫ్తార్ మీద హాజరవడం అదృష్టంగా భావిస్తున్నాను. మీరందరూ కూడా దువా చేయండి గెలుపు కోసం. ఇక్కడ డెవలప్మెంట్ కోసం వస్తే ఒకప్పుడు స్థలాల్ని కబ్జా చేసేసే ఉద్దేశం ఉండేది ప్రజలకి, కొందరు వ్యక్తి, కొందరు రాజకీయ నాయకులు. కానీ అల్లా దయ వల్ల మనం ఇక్కడ ఈ షాదీఖానా కట్టుకున్నాం. ఈరోజు ఇక్కడ నమాజులు కూడా చేసుకుంటున్నాం. త్వరలో మసీదు పూర్తి అయిపోతుంది. మళ్ళీ అధికారంలో వచ్చిన మరుక్షణమే అక్కడ ఫ్లోరింగ్ వేసేస్తే అక్కడ మసీదు అయిపోతుంది. తప్పకుండా ఫ్లోరింగ్ వేసేద్దాం. ఇంకా కాంపౌండ్ వాళ్ళకి ఫండ్స్ ఇచ్చారేమో అనుకున్నాను, కానీ కాంపౌండ్ వాళ్ళకి ఇవ్వలేదని చెప్పి చెప్తున్నారు. చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు కట్టడం, ఆ యొక్క మసీదుని పూర్తి చేయడం, ఒక చిన్న పార్టు ఆ స్థలంలో చిన్న కబర్స్థాన్ని ఏర్పాటు చేసుకోవడం, పక్కన మదర్సాన్ని కూడా కట్టుకోవడం, ఇవన్నీ కూడా ఎలక్షన్ అయిన మరుక్షణమే కాన్సన్ట్రేట్ చేసి ఒక 3-4 మంత్స్లో ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేద్దామని పెద్దలు విన్నవించుకుంటూ దువా చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి. నిధులు లేక పెన్షన్ ఇవ్వలేని పరిస్థితుల్లో వైసీపీ ప్రభుత్వం టీడీపీ పైన చంద్రబాబు పైన నిందలు వేసి గ్లోబల్ ప్రచారం చేస్తున్నారని మండిపడ్డ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జగ్గంపేట అసెంబ్లీ నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ. ప్రశాంత ఎన్నికలే లక్ష్యంగా కేంద్ర సాయుధ బలగాలతో పోలీసుల కవాతు. పెదపూడిలో కాకినాడ రూరల్ ఎన్నికల పర్యవేక్షణ అధికారి సిఐ రమేష్. డిసెంబర్ నెలాఖరు నాటికి 30,000 ఇళ్లు నిర్మించి ఇవ్వడమే తన ముందున్న ప్రధాన కర్తవ్యం. కాకినాడ సిటీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.